హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా rasam అండి. మనకి చలికాలం స్టార్ట్ అయింది కదా, ఎక్కడ చూసినా అందరికీ జ్వరాలు, జలుబులు, విపరీతంగా అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ rasam కానీ మనం ఇంట్లో చేసుకుని తింటే నోటికి కమ్మగా, పొట్టకి హాయిగా, ఎంతో రుచిగా ఉంటుందండి. ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా నేను ఒక పావు కేజీ టమాటా తీసుకున్నానండి. ఈ టమాటాలు మనకి బాగా పండినవైతే ఇందులో గుజ్జు బాగా వస్తుంది. మీకు వీలైతే పండిన టమాటాలు తీసుకోండి. దానిలోకి కొంచెం ఎంతంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతకన్నా ఇంకా తక్కువ చింతపండు తీసుకోండి. మనం తీసుకున్న టమాటాలు పులుపు ఎక్కువ ఉంటే మాత్రం అసలు చింతపండు వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ టమాటాలు కదండి మనం వాడేది, కాబట్టి కొంచెం చింతపండు, దానిలోకి కొంచెం కళ్ళుప్పు తీసుకున్నాను. అది నేను ఎలా వాటిని ఎలా తయారు చేస్తున్నాను చూస్తున్నారు కదా. మీకు చేతులు ఇబ్బందిగా ఉన్నాయి అనుకుంటే మిక్సీ పట్టుకోండి. నేనైతే వాటిని మెత్తగా అలాగే వాటిలోని rasam తీస్తానన్నమాట ఎప్పటికప్పుడు. కాబట్టి మీకు చేతులు అలా rasam తీయటం ఇబ్బంది అనిపిస్తే మాత్రం మిక్సీ చేసుకోండి, మెత్తగా వస్తుంది. అదండి, దానిలో నుంచి అలా జ్యూస్ అంతా బయటకు వచ్చేంత వరకు కూడా మెత్తగా విసకండి, అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు మనం ఆ తీసిన జ్యూస్ అంతా మనకి ఎంత వాటర్ అంటే మనం పావు కేజీ టమాటా తీసుకున్నాం కాబట్టి ఒక నలుగురికి సరిపడా వాటర్ నేను తీసుకున్నాను. మీరు ఎక్కువ టమాటాలు తీసుకుంటే మాత్రం ఎక్కువ వాటర్ తీసుకోండి. మరీ ఎక్కువ వాటర్ తీసుకున్నా సరే దానిలో చిక్కదనం పోతుంది, చూసుకోండి. అంతేనండి. దానిలోనికి ఇప్పుడు కొంచెం కొత్తిమీర కొత్తిమీర అలాగే ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. అలానే ఫ్రెష్ కరివేపాకు ఆ rasam పక్కన ఉంచుకుని ఇవన్నీ వన్ బై వన్ మనం అందులో చేర్చాలన్నమాట. అలానే కొంచెం అల్లం, నాలుగు వెల్లుల్లి అలా కచ్చాపచ్చాగా దంచుకుని ఆ రసంలో కలపండి. అది మరిగేటప్పుడు ఈ అల్లం వెల్లుల్లి స్మెల్, ఆ కొత్తిమీర కరివేపాకు స్మెల్ మన ఇల్లంతా గుమాయించేస్తుందండి. నేను దీనిలో మిరియాలు తీసుకోలేదండి, ఎందుకంటే ఇది మిరియాల చారు కాదు, టమాటా rasam అన్నమాట. కాబట్టి మీకు మిరియాలు ఇంక బాగా అలవాటు ఉంటే ఈ రసంలో కొంచెం మిరియాలు కూడా కచ్చాపచ్చాగా దంచుకోండి. నేను కొద్దిగా పసుపు, చిటికెడు కారం వేసాను, ఎందుకంటే కారం అవసరం లేదండి, సరిపోతుంది. చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఈ రసము పూర్తయినాక మన గ్లాసుల్లో తాగొచ్చు అనమాట, అంత బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా మంచిది. కాబట్టి ఈ ఈ జ్వరాల సీజన్లో ఈ రసము, దీనికి తోడు మనం ఆమ్లెట్లు కానీ, ఎగ్ ఫ్రైలు కానీ, లేదా ఏమన్నా వెజ్ కర్రీస్ ఫ్రైలు చేసుకున్నప్పుడు rasam కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఆహా, వడియాలు అప్పడాలు అయితే అసలు చెప్పనవసరం లేదు, కమ్మగా తినొచ్చండి, రోజు తినొచ్చు అనమాట రసంతో. మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి. అంతేనండి. ఎక్కువసేపు మాత్రం మరగబెట్టొద్దు, టేస్ట్ మారుతుంది. దాన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మాత్రమే ఆ రసాన్ని మరగబెట్టండి, అంతేనండి. చాలా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు మనం తాలింపు సెక్షన్కి వెళ్ళిపోదాం. బాండీ బాండీని మనం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అండి, రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. అలానే కొంచెం ఆవాలు, ఆవాలు మాత్రం చిట్టపట్టలాడనివ్వండి, నూనెలో బాగా వేగాలి ఆవాలు, జీలకర్ర, అప్పుడు మంచి స్మెల్ వస్తుందండి rasam. అలానే నాలుగు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి తుంచేసాను అనమాట. ఆ తాలింపులో ఆ వెల్లుల్లి వాసన కానీ జీలకర్ర వాసన కానీ బాగుంటుంది. కొంచెం జీలకర్ర ఎక్కువే తీసుకోండి, rasam కాబట్టి బాగుంటుంది అనమాట. అలానే ఫ్రెష్ కరివేపాకు. అంతేనండి, మన తాలింపు పూర్తి అయిపోయింది కదా. ఇప్పుడు మనం మరగ కాయించి పక్కన ఉంచుకున్న rasam ఉంది కదా, తాలింపులో పోసేయండి అనమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, రెండు నిమిషాల పని అండి. ఏదైనా ఇలా చేసుకుంటే ఈ rasam మనకి రెండు మూడు రోజులైనా ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మన rasam పూర్తయిన తర్వాత పైన ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర చల్లుకోండి, స్మెల్ బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఈ rasam నేను చేసిన విధానం మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మీరు తప్పకుండా చెప్పాలండి. నా వీడియోలు ఎలా ఉన్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకా వెరైటీస్ నేను ఏం చేయాలి, నేనేం చేస్తే మీకు నచ్చుతుందో కామెంట్ సెక్షన్లో మాత్రం మీరు తప్పకుండా షేర్ చేయండి. మీరు చేసే ఎంకరేజ్మెంట్ని బట్టే నేను వంటలు ఇంకా ఉత్సాహంగా చేస్తానండి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thanks అండి. మీరు ఇంకా కొత్త వాళ్ళు వస్తున్నారు, దయచేసి నేను ఇంకా ఎలా ఎలా చేస్తే బాగుంటుందో కూడా చెప్పండి. మీకు కానీ నా వంట ఛానల్లో వంటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.